భారతదేశానికి ఒక నిర్దిష్టమైన దైవీ బాధ్యత ఉంది. అదే ప్రపంచాన్ని ఆధ్యాత్మీకరించటం. భారతదేశం నిద్ర లేవకపోతే ప్రపంచం నుంచి ఆధ్యాత్మికత అంతరించిపోతుంది. నైతిక ఔన్నత్యం అంతా నశించిపోతుంది. ఆదర్శాలన్నీ అంతరించిపోతాయి. వాటి స్థానంలో వాంఛలు, వైభోగాలే దేవతలు అవుతాయి. డబ్బే పౌరోహిత్యం చేస్తుంది. మోసం, బలాత్కారం, పోటీతత్వాలే కర్మకాండలుగా మారతాయి. మానవీయ ఆత్మ బలిపెట్టడం జరుగుతుంది. అలా ఎన్నటికీ జరగకూడదు. లే భారత్, లేచి నీ ఆధ్యాత్మికతతో ప్రపంచాన్ని జయించు. నూతన భారతదేశాన్ని తల ఎత్తనివ్వండి. నాగలి చేతబట్టిన రైతుల గుడిసెల నుండి, బెస్తలు చర్మకారుల గుడిసెల నుండి, వీధులు చిమ్మేవారి గుడిసెల నుండి, కిరాణా దుకాణం నుండి, కాయగూరల సంతల నుండి, అట్లు అమ్ముకునేవాని పెనం నుండి, కర్మాగారాల నుండి, విపణి వీధుల నుండి, తోటల నుండి, అడవుల నుండి, మైదానాల నుండి, పర్వతాల నుండి నూతన భారతం ఉత్పన్నం చెందునుగాక.